ಹಲ್ಲು ಯ ಸ್ತಿ ಮಹಿಮಾ ಎಲ್ಲ ಪುಡು ದೇವನ ಕಿಚ್ಮೋ ಹಲ್ಲು ಯಸ್ತುತಿ ಮಹಿಮಾ ಎಲ್ಲ ಪುಡು ದೇವನ ಕಿಚ್ಛದ ಆ ಹಲ್ಲು ಹಲ್ಲ ಹಲ್ಲ అల్లెలుయా అల సైన్యములకు అధిపతి అయిన ఆ అల సైన్యములకు అధిపతి అయిన ఆ అల అలసంద్రములను దాటించిన ఆయో అను అలసంద్రములను దాటించిన ఆయహోవను అను స్తించెదము హల్లెలు ఎస్తుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి చెదము హల్లెలు ఎస్తుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి చెదము ఆ హల్లెలుయా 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 ఆ హల్లలుయా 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 ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్థుతించెదము ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్థుతించెదము బండ నుండి మధుర జలమును పంపిన ఆయహవను స్థుతించెదము బండ నుండి మధుర జలమును పంపినా స్థుతించేదము అను స్థుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి హల్లెలు స్థుతి మహిమా ఎల్లప్పుడు దేవునికి ఆ హల్లెలుయా హలలుయా హల్లెలూయా Ah, hallelujah, hallelujah, hallelujah.